Hi friends, welcome to my channel Mahanya Goud nineteen twenty six. Friends, చూసారా ఎగ్జిబిషన్లో ఎంత పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయో, చిన్నవి కూడా ఉన్నాయి. అట్లా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. అదిగోండి ఎంత ఫిషెస్ ఉన్నాయో, దాంట్లో లైట్స్ కూడా కనిపిస్తున్నాయి చూసారా, పింక్ కలర్, బ్లూ కలర్. మా అక్క చూసారా ఎట్లా హ్యాపీగా ఉందో ఫ్రెండ్స్. చూడండి, మా మా డాడీ నన్ను ఎత్తుకుంటే మా అక్క ఏడుస్తుంది చూసారా. ఫిషెస్ చూడండి, చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.